హలో ఫ్రెండ్స్, ఈరోజు సాయంత్రం అయితే ఒక నాగుపాము చూడడం జరిగింది. చిన్న కోడి పిల్లలు మేస్తా ఉండగా సడన్గా ఒక కోడి పిల్ల పట్టుకొని ఇక్కడ చూస్తున్నారు కదా, పెంకుటులో ఉల్ల దూరిందనమాట. సో ఇమీడియట్ ఫైర్ రెస్క్యూ టీంకి అయితే కాల్ చేశాము. వాళ్ళైతే వచ్చారు. వచ్చి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా చాలా కష్టపడి చాలా సేపు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక్కోటి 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 పగిలిపోయిన పెంకులు ఒక్కోటి ఒక్కటిగా తీశారు. సో పగిలిపోయిన పెంకులు ఇట్లా స్టోరేజ్ అయితే చేయమాకండి. సో చూస్తున్నారా, చిన్న కోడిపిల్ల ఒకటైతే చావు బతుకుల మధ్య కనిపించింది అనమాట. తర్వాత ఎట్లాగైనా బయటకు వచ్చిద్ది అని నీళ్లు పెట్రోల్తో కలిపి ఇట్లా చల్లడం జరిగింది. ఆ ఘాట్ స్మెల్కి పాము అయితే బయటకు వచ్చిద్ది అని, కానీ ఎంతసేపటికి రాలేదు. సో బ్యాడ్ లైట్ అంటే ఈవినింగ్ అయిపోయింది కాబట్టి సో ఇంకా అప్పటితో ఆ పాము అయితే అక్కడ కనిపించలేదు. ఎప్పుడన్నా కనిపిస్తే ఇమీడియట్గా ఇన్ఫామ్ చేయండి అని రెస్క్యూ టీం అయితే చెప్పి వెళ్ళింది. జాగ్రత్త, ఎండ వానకాలంలో అయితే మరీ జాగ్రత్తగా ఉండాలా. సో విషపూరితమైన పాములు కానీ లేదా ఏదైనా జీవులు వస్తుంటాయి.